వాషింగ్ మిషన్లోకి ఈ ఒక్క పౌడర్ వేసి చూడండి, ఎంత మురికిగా ఉన్న బట్టలు ఉన్నా సరే చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ tips ఏంటో చూద్దాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఒక టమాటా తీసుకోండి. బాగా పండిన టమాటా తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఈ విధంగా సగానికి కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీదకి ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దీని మీదకి ఒక హాఫ్ స్పూన్ వరకు కాఫీ పౌడర్. నేనైతే కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర బ్రూ ప్యాకెట్ ఉంటే అందులో ఒక సగం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు హనీ వేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక ఒక ఫోర్క్ స్పూన్తో ఈ విధంగా గుచ్చారనుకోండి, ఇదంతా కూడా లోపల వరకు కూడా ఇంకిపోతుంది, బాగా మిక్స్ అవుతుంది కూడా. సో ఈ విధంగా అంతా కూడా వస్తుంది. ఈ విధంగా బాగా గుచ్చిన తర్వాత నేనైతే ఇప్పుడు హ్యాండ్కి అప్లై చేసుకొని చూపిస్తున్నాను. మీరైతే ఇదే విధంగా ఫేస్కి, నెక్కి బాగా అప్లై చేసేసుకోవాలన్నమాట. కంటిన్యూస్గా ఒక 2 నిమిషాల పాటు రుద్దండి. ఇది ఏంటంటే ఎంత మురికిగా ఉన్నా, ఎంత ట్యాన్ ఉన్నా కూడా చక్కగా పోతుందన్నమాట. వారానికి ఒక 2 సార్లు ఈ విధంగా అప్లై చేసుకున్నారనుకోండి, స్కిన్ అనేది ఎంత బ్రైట్గా తయారవుతుందో మీరైతే నమ్మలేరు. ఒకసారి ట్రై చేయండి. ఇందులో టమాటోలో సిట్రిక్ ఉంటుంది, అలాగే షుగర్లో ఒక స్క్రబ్ అంటే స్క్రబ్ లాగా పనిచేస్తుంది అనమాట షుగర్ అప్లై చేసుకోవడం వల్ల. అదేవిధంగా హనీ వేస్తాం కదా, స్కిన్ అనేది సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా ఒక వారానికి 2 సార్లు అప్లై చేసేసుకోండి. ఇంకా మీకు టైం లేదు అనుకుంటే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళే ముందు ఒక అరగంట ముందు వేసుకున్నా కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు నేనైతే ఒక 10 నిమిషాల తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా క్లీన్ అయిందో. రైట్ హ్యాండ్కి అయితే నేను వేయలేదు, లెఫ్ట్ హ్యాండ్కి కదా వేసింది. ఎంత బ్రైట్గా కనిపిస్తుందో దానికి దీనికి కంపేర్ చేస్తే. ఈ మ్యాజిక్ అయితే చూశారు కదా ఎంత బ్రైట్గా ఉందో. దానికి దీనికి కంపేర్ చేసిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితో ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నారనుకోండి, స్కిన్ అయితే చాలా గ్లోగా ఉంటుందన్నమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకొకటి ఏంటంటే స్కిన్ గ్లోగా ఉండాలంటే ఎప్పుడు తాగినా కూడా హాట్ వాటర్తో తాగాలన్నమాట. అంటే మనం చల్లనీళ్ళు తాగుతాం కదా, చల్లనీళ్ళకి బదులుగా ఈ విధంగా హాట్ వాటర్ తీసుకోవాలి. ఇదేంటంటే హాట్ వాటర్ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది హీట్ అవుతుంది కదా, టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి, స్కిన్ అనేది గ్లోగా తయారవుతుంది. సో ఈ విధంగా మనం ఎప్పుడు హీట్ చేసుకోవాలంటే కష్టం కదా. నార్మల్గా అయితే ఇలాంటి హాట్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, స్టీల్ బాటిల్స్, అలాంటి దాంట్లో హీట్ చేసుకుని వేసుకున్నారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ తాగేసేయచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బనానా. బనానా తిన్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ తొక్కునైతే పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఆ తొక్కుతో కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బనానా తిన్న తర్వాత ఈ తొక్కును తీసేసుకోండి. తీసేసుకున్నాక మనం నార్మల్గా అయితే చలికాలంలో ఈ విధంగా కాళ్ళు అయితే పగులుతూ ఉంటాయి కదా, ఈ మడిమలు అయితే వెనక భాగాల ఇంకా ఎక్కువ అంటే కొంతమందికి అయితే బ్లడ్ వచ్చేస్తుంటాయి చలికాలంలో అయితే. అలాంటి వాళ్ళకైతే ఇది ఈ ట్రిక్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా క్రాక్స్ అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఈ బనానా తొక్క తీసుకోండి. తీసేసుకుని ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా రుద్దాలి. సో ఇదే విధంగా వారంలో ఒక 3 సార్లైనా ఇలా చేస్తూ ఉన్నారనుకోండి, అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. క్రాక్స్ అనేవి వస్తూ వస్తూ తగ్గుతూ ఉంటాయి, తగ్గిపోతాయి అన్నమాట కంపల్సరీ. ఇలా వారానికి ఒక 2-3 సార్లు ఖచ్చితంగా చేసి చూడండి, ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బట్టలు. వైట్ క్లాత్స్ ఏమన్నా ఉంటాయి కదా, మనం ఎంత ఉతికినా కూడా ఒక్కొక్కసారి అది డల్గా కనిపిస్తుంది. ఒక్కసారి వేసుకున్నాం అనుకోండి, రెండోసారికి ఆల్రెడీ డల్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ ట్రిక్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వైట్ బట్టలనే కాదు, ఒక్కొక్కసారి బట్టలు చాలా మురికిగా ఉంటాయి. మురికిగా ఉన్నప్పుడు మనం వాషింగ్ వేసినా కూడా సరిగ్గా పోవు కదా, అలాంటప్పుడు కూడా పనిచేస్తుంది. ఇదే విధంగా పిల్లల టీషర్ట్స్, ఈ విధంగా లైట్ కలర్ టీషర్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా అంతే, కొన్నిసార్లు మరకలు అనేవి అస్సలు పోవు అనమాట. ఈ ట్రిక్ అయితే దీనికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి. తీసేసుకుని అందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అంటే మనం వంటకి యూజ్ చేస్తాం కదా, ఆ బేకింగ్ సోడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇది అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ బేకింగ్ సోడా మురికిని చాలా చక్కగా పోగొడుతుంది, చాలా చక్కగా పనిచేస్తుంది కూడా. ఈ ట్రిక్ని లాండ్రీ వాళ్ళు కూడా చెప్పరండి, కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేనైతే ఆల్రెడీ వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసేసుకున్నాను. అన్నీ కూడా మిక్స్ వేసుకున్నాను అనమాట, కొంచెం మురికిగా ఉన్నాయి. ఆ తర్వాత ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా మనం లిక్విడ్ అయితే వేస్తూ ఉంటాం కదా, డిటర్జెంట్ లిక్విడ్, ఆ లిక్విడ్ అయితే నేను వేసేసుకున్నాను. కొద్దిగా లిక్విడ్ అలాగే కొద్దిగా కంఫర్ట్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఆ పౌడర్ వేసుకున్నాం కదా, దాని మీదకి కొద్దిగా వాటర్ని వేసేసుకోండి, అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్లోజ్ చేసేసి నార్మల్గా క్విక్ 30లోనే పెట్టుకుంటున్నాను. పెట్టేసుకుని ఆన్ చేసేసుకోవడం అంతే. ఒక 30 మినిట్స్లో చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒకసారి వాష్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్ అనేది. ఈ టిప్స్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులోకి ఒక పావు కప్పు వరకు వేయించిన పల్లీలు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోని ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు, ఈ రెండింటిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఒక 2 పల్స్ ఇచ్చారనుకోండి, ఈ విధంగా కొంచెం బరకగా వస్తుందన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, ఇలా చేత్తో ముట్టుకుంటే అక్కడక్కడ కనిపించాలన్నమాట ఈ పప్పులు అనేటివి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకోండి. తీసేసుకుని అందులోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక కప్పు క్వాంటిటీకి వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడా అది ఒక పావు కప్పు, ఇది ఒక పావు కప్పు, ఈ మాత్రం వేసుకుంటేనే పర్ఫెక్ట్ టేస్ట్తో వస్తాయి. ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకును కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఒక చిటికేడంతా పసుపు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ కలిపే క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. మీరైతే బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది పచ్చి నూనె అనమాట, దీన్ని హీట్ చేయట్లేదు, అందుకని చెప్పేసి నార్మల్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. హీట్ చేయకుండా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చూడండి కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఒకసారి ఇలా చేత్తో పట్టుకుని చూడండి, ఈ విధంగా కొంచెం ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అంటే తడిపిండి ఇలాగా ముట్టుకుంటే ముద్దలాగా ఎలా ఫామ్ అవుతుందో ఆ విధంగా ఫామ్ అవ్వాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగని మరీ మెత్తగా ఉండొద్దు, అలాగని గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా కొంచెం ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ వాటర్ కూడా అంతే, నేను చన్నీళ్ళే వేసుకుని కలుపుకుంటున్నాను, వేడి నీళ్ళు కాదు. చన్నీళ్ళు వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలాగని సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా ఈ మాత్రం ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఆయిల్లో వేయంగానే అస్సలు పొంగవు అనమాట. సో ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీదకి ఇలాంటి ఆయిల్ పేపర్ కానీ లేదా బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ పిండి అయితే నానే పని లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇందులో ఒక హ్యాండ్ఫుల్ అంతా చేసేసుకోండి. మీకు ఎంత చేతికి వస్తే దాన్ని బట్టి పిండి ముద్ద తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం రౌండ్గా చేసేసుకుని ఇలా చేతితో ఒత్తుకోవాలి ఫస్ట్. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు రోలర్తో స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇది కూడా మరీ పల్చగా రోల్ చేసుకోవద్దు, కొంచెం తిక్కగానే రోల్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా ఒక క్యాప్ తీసుకుని మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేసేసుకుంటున్నాను. సో ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇలా తీసే బటర్ పేపర్ అని ఎందుకు చెప్పానంటే ఇలా తీసేటప్పుడు అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ థిక్నెస్ చూసారా, ఈ విధంగా ఈ మాత్రం కొంచెం థిక్గా ఉండాలి, అంటే కొంచెం మందంగా ఉండాలన్నమాట. ఈ మాత్రం ఉంటేనే నోట్లో పెట్టుకుని ఇలా తినేటప్పుడు కరిగిపోతాయి అనమాట, అంటే పౌడర్ లాగా కరిగిపోతుంది. ఈ మాత్రం ఉండాలి. నిప్పట్టు అంటేనే ఈ మాత్రం ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా పిండి వేసి చూడండి. ఇలా వేయంగానే ఇది కొంచెం పైకి తేలిందంటే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయిందని అర్థం. సో ఈ విధంగా అలాగని మరి ఎక్కువ హీట్ అయిందనుకోండి వేయంగానే మాడిపోతుంది. తక్కువ హీట్ అయిందనుకోండి ఆ నిప్పట్టు వేయంగానే ఆయిల్ని ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది. ఈ విధంగా కరెక్ట్గా హీట్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకటి వేసేసుకున్న తర్వాత ఇది కొంచెం పైకి తేలాలి. ఇలా పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి, లేదా వెంటనే వేసేసుకున్నారనుకోండి ఒకదానికొకటి అంటుకుని పోతాయన్నమాట. సో ఈ విధంగా ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు రెండవది వేసేసుకోండి. సెకండ్ వన్ కూడా అంతేనండి. ఇది కూడా కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ఎన్ని వేసుకున్నా కూడా కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. సో ఈ విధంగా చూసారా, ఇంకొకటి కూడా ఈ విధంగా పైకి వచ్చేసింది. నేనైతే ఒక మూడు వేసుకున్నాను. ఈ బాండ్లీ కరెక్ట్ ఒక 3 లేదా 4 పడుతుంది అందుకని చెప్పేసి ఒక 3 వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అలాగని హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోండి. పెట్టుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, అసలు ఆయిల్లో వేయంగానే ఏమాత్రం పొంగట్లేదు. పిండి అనేది ఏమాత్రం కరెక్ట్గా కలుపుకోవాలన్నమాట. అప్పుడే పొంగకుండా చక్కగా వస్తాయి. బేకరీలో అలాగే స్వీట్ షాప్లో ఎలా ఉంటే అలాగే వస్తాయి. ఆల్మోస్ట్ ఆల్ ఇందులో నురగ కూడా తగ్గిపోయింది. బబుల్స్ కరెక్ట్గా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు తీసేసుకున్నాను. ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.